రెబల్ స్టార్ బిరుదు అనఫీషియల్ గా పాన్ ఇండియా కింగ్ గా మారిపోయింది. ఇక prabhas లేదంటే ఎవరైనా దర్శకులు ఆ బిరుదుని అఫీషియల్ గా అనౌన్స్ చేయడమే మిగిలింది. ఆ మాటకి బిరుదుకి అన్ని విధాలా prabhas అర్హుడే. అదేమంత తేలిగ్గా వచ్చింది కాదు. బాహుబలి సీక్వెల్స్ తర్వాత చాలా పంచులు ఫేస్ చేసిన prabhas దర్శకులకు కథలకు అతీతంగా ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్నాడు. అది ఖాన్లు కపూర్లకు కూడా అర్థం కాని విషయంగా మారింది. ఇంతకీ పాన్ ఇండియా కింగ్ గా మారడంలో prabhas చేసిందేంటి? రెబల్ స్టార్ విజన్ వెనుకున్న రీజన్ ఏంటి? Take a look.
Prabhas ఇప్పుడు ఇండియా మొత్తానికి కింగ్ ఆఫ్ the cinema. ఆ స్థాయికి చేరుకునేందుకు తనకి పదేళ్ల టైం పట్టింది. ఒకప్పుడు prabhas అంటే వేరన్న బాలీవుడ్ స్టార్లే ఇప్పుడు prabhas పేరు చెప్తే కంగారు పడాల్సి వస్తోంది. ఆ స్థాయికి తన జర్నీ సాగింది. బాహుబలి, బాహుబలి టూతో Prabhas first pan India hits సొంతం కావచ్చు. అదంతా రాజమౌళి గొప్పతనమే అనొచ్చు. కానీ ఆ తర్వాత saaho కేవలం prabhas ఇమేజ్తోనే ఆడిన సినిమా. కంటెంట్ కాస్త వీకైనా, దర్శకుడు కొత్తవాడే అయినా ఆ మూవీ ఓ రేంజ్లో ఆడింది. కాకపోతే ఇక్కడ prabhas హిట్ల కంటే తను ఎంచుకున్న మార్గమే తనని పాన్ ఇండియా కింగ్గా మార్చింది. Prabhas బాహుబలి, బాహుబలి టూ తర్వాత saaho అంటూ మాఫియా బ్యాక్ డ్రాప్లో మూవీ చేశాడు. వెంటనే వెంటనే రాధేశ్యామ్ అంటూ పామ్ రీడర్గా రొమాంటిక్ కిక్కిస్తూ థ్రిల్ చేయబోయాడు. ఆది పురుష్తో రామాయణాన్ని కళ్ల ముందుకు తీసుకొచ్చాడు. ఈ మూడింట్లో ఎక్కడా జోనర్ రిపీట్ కాలేదు. సరే, సక్సెస్ ఫెయిల్యూర్ అటుంచితే prabhas ఎప్పుడు కొత్త వాళ్లతో అయినా సరే, పాత దర్శకుళ్లతో అయినా సరే సరికొత్త జోనర్లలో ఫ్లేవర్లనే ఎంచుకున్నాడు. అదే తన సక్సెస్ ఫార్ములా. షారుఖ్ ఖాన్ కెరీర్ బిగినింగ్లో ఇలా చేశాడు. కానీ ఇప్పుడు పఠాన్, జవాన్ అంటూ వరుసగా ఒకే తరహా మూవీలు చేసేసరికి డంకీ ఫ్లాప్ అయింది. కమల్, రజనీ జర్నీ కూడా బోర్ కొడుతోంది. ఇక తమిళ విజయ్ కూడా పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ కాకపోవడానికి ఎలివేటెడ్ షాట్లు, అతి హీరోయిజం, సీన్లే రిపీట్ అవ్వడం ఓ కారణం. కంటెంట్ కొత్తగానో లేదంటే జోనర్ కొత్తగానో ఉంటే వేరే విషయం. అక్కడే prabhas సక్సెస్ అయ్యాడు. తను saaho చేయొచ్చు, సలార్తో దుమ్ము దులపొచ్చు. రెండింట్లో యాక్షన్ అదిరిపోయినా కానీ జోనర్, పాత్రల్లో ఫ్లేవర్ మాత్రం సేమ్ కాదు. దేనికదే సెపరేట్. ఇక కల్కిలో ఏకంగా కర్ణుడు కమ్ భైరవుడు, ఇప్పుడు స్పిరిట్లో పోలీస్, ఫౌజీలో సోల్జర్, అది కూడా బ్రాహ్మణ సైనికుడు. ఏమైనా వేరియేషన్సా? ఇన్ని జోనర్లు ఫ్లేవర్లు మారుస్తూ ప్రయోగాలతో రిస్క్ చేస్తున్నాడు కాబట్టి పాన్ ఇండియాను షేక్ చేయగలుగుతున్నాడు prabhas.